నా పేరు సరోజ, మాది విశ్వనాథపురము. అయితే మా వాళ్ళను 7 తారీఖు పోలీస్ స్టేషన్లో పెట్టింది మా మరిదిని, మా చిన్నత్తను, మా చిన్న మామను.
ఎవరు పెట్టిల్లు?
ఎల్లకుమారి, ఎల్లకుమారి పెట్టిండు. పెట్టినాక మా అత్త 9 తారీఖు చచ్చిపోయింది. చచ్చిపోతే మా మరిదిని కేసు పెట్టినావు, మా చిన్నత్తను మా చిన్న మామను పెట్టి నువ్వు మా సావు కాడికి ఎందుకు వస్తున్నావు, నీకు దండం పెడతా కానీ మా ఇంటికి రాకన్న నేను అనగానే పోయింది. ఇగో గిదే మా ముచ్చట.
అయితే మేము ఏమనలేము, అని కొట్టలే తిట్టలే, మమ్మల్ని కేసు పెట్టిండు ఎందుకు, దేన్ని దొంగతనం చేసినామా మేమేమన్నా? గదే బాధ మాకు.
ఎవరు పెట్టిల్లమ్మ కేసు?
ఎల్లకుమారి.
ఏమని పెట్టిండు?
నాది తుప్పతలకాయలు అంజముండను గుంటక దోలుతా, దాని ఇల్లు గుంటక దోలుతానని పెట్టిండు. మరి ఏం దొంగతనం చేసిండో ఇగో గిదే.
మళ్ళీ కుల బహిష్కరణ చేసిన.
కుల బహిష్కారం చేసిందా నేను ఒక్కదాన్ని, కులం అంతా లేరా? నా ఇల్లు గుంటక దోలుతాడట.
విశ్వనాథపురము. అయితే మా తమ్ముని నా అన్న కొడుకేవాడు. అయితే సిటీలో ఉంటున్నాను వచ్చిండు. సరే ఉండని అనుకున్నాము. అయితే పెళ్ళి అని అంటే ఎవ్వరు వద్దనలే. అయినాక వాడిని ఇదివరకే మా తమ్ముని కొడుకు పెళ్ళి అప్పుడే వాడిని ఇదివరకే వద్దన్నారు. వద్దంటే సపరేట్గానే మళ్ళీపోయిండు. మళ్ళీపోయినాక మళ్ళీ బిడ్డ పెళ్ళి అవుతాను. మళ్ళీ ఎట్లా అనుకొని వాడు తీసుకున్నాడు. తీసుకున్నాక వాళ్ళకు ఏ లొల్లి ఎట్లా వచ్చిందో ఇప్పుడు భూమి పంచాయతీ అయితే ఉన్నది. వాడు కోర్టు వేసిండు, కోర్టులో కేసు వేసిండు. ఇప్పుడు ఈ కేసుతో వాడు మర్రేసేసాడు.
ఎవరు కోర్టులో కేసు వేసుకున్నారు?
మా తమ్ముని కొడుకు, ఆయన పేరు అనిల్. అనిల్ వేసిండు. వేసినాక వీడు మళ్ళా తిరిగా కేసు వేసిండు. వేసినాక ఇప్పుడు ఎవరి భూమి వాళ్ళని దున్నుకుంటాను. దున్నుకున్నాక వాడిని ఎవ్వరు బహిష్కరించలేదు, వాడు వాడే చేసుకుంటాడు. అది ఏంతో నేను మాట్లాడబోతే నీకేమెరకన్నా కడదెత్తాడు, నువ్వు నా దగ్గరకు వస్తలేవు అని అంటే నాకు ఒక్క మంచిగా అనిపించలే, నాకు నేను వస్తలేను. నువ్వు ఇక అంతటా గెలిచినాను కదా, ఇక ఈ రచ్చల గెలువు నాయన అనుకున్నా. సప్పుడేక నా నోరు మూసుకొని నేను ఉంటాను.
విశ్వనాథపురం, నా పేరు ఎల్లేషు. ఆయన కుమార్ను ఎవరు వెలేయలే. ఆయన కావాల్సుకొని ఇట్లా చేసి వాళ్ళ చిన్నమ్మ వాళ్ళతో లొల్లి పెట్టుకొని పెళ్లి కాడికి పోతే వాళ్ళ చిన్నమ్మ వాళ్ళు వద్దన్నారు. వద్దన్నందుకు వాడు ఇదంతా ఇంతమందిని ఆగం చేస్తాడు. ఇంత ఊళ్ళో వెలేసినప్పుడు నా దుడ్డే ఒకటి పుట్టి 2 నెలల దుడ్డే వాడిని నాట్లో పోయినప్పుడు నాట్లో తొక్కింది. తొక్కితే 2000 దండ తీసుకున్నాడు సర్పంచ్ని పెద్ద మనుషులను తీసుకొచ్చి. ఈ ఊళ్ళో వెలేసినప్పుడు కూడా మరి ఇట్లా ఊళ్ళో సర్పంచ్కి, మా ఊరికైతే బాస్ సర్పంచేగా, సర్పంచ్ ఉప సర్పంచ్ వీళ్ళందరూ చెప్పాలేగా. చెప్పకుండా మా 12 మందిని మా ఇజ్జత్ అంతా పోగొట్టుకుంటా మమ్మల్ని నానా అవసరాలు పెడతాడు 5 తారీఖు నుంచి. వాడిని మేము ఎవ్వరు వెలేయాలి, వెలేస్తే వాడిని గుడిసే వాని గిన్నెలు అవన్నీ చూపించాలి కదా. చూపించకుండా మమ్మల్ని అనవసరంగా రోజు ఇంతమందిని తిప్పలు పెడతాడు.
ఆ?
గుర్రపు విఠలయ్య కోడలు నేను. వీళ్ళందరితోటి కంప కేసు అని వీళ్ళు 8 మందిని పెట్టారు. మేము ఉత్త కూలి వేసుకుంటాడు, అమ్మాల పనికి పోతాడు మా ఆయన. ఎవరితో లొల్లి పెట్టుకొని మా ఉత్త విషయంలో మా ఆయన లొల్లి పెట్టించిండని మా ఆయన మీద ఉత్తుత్త కేసులు పెడతాడు. మా బావకు మాకు కూడా పంచాయతీలు పెట్టి మా బావను మమ్మల్ని వేరుబంధం చేసిండు. ఎన్ని రోజులున్నా మమ్మల్ని చంపుతాడంట, మా ఇంట్లో కుటుంబాలను చంపుతారని మాతోడే చాలా చేసిండు సార్. మమ్మల్ని ఎన్ని ప్రతి ఒక్క కేసులు ఇరికిస్తాడు. మేము కూలి వైపు బతుకుతాము. ప్రతి ఒక్కళ్ళు నడవండి, వాళ్ళు వాళ్ళతో మాట్లాడినా కూడా మేము ఎందుకు మాట్లాడుతున్నాం అక్క అని ఒక్క రోజు అనుకున్నా నాతో మాట్లాడుకున్నా నేను గుడిసెలో వేసుకున్న కూడా ఒక్కదాన్నే పోయేది. అట్లా వాళ్ళు మంచిగా మాట్లాడుకోండి, వాళ్ళు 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 వేసుకొని వాళ్ళందరినీ కేసు పెట్టి ప్రతి ఒక్కళ్ళని చంపుతానంటాడట. ఎవరెలా చంద్రయ్యనట, విఠలయ్యను, వాళ్ళ కుటుంబాన్ని, మళ్ళా బొమ్మగల్ల కుమారి వాళ్ళ ఇల్లును, వీళ్ళు 3 ఇండ్లు లేకుండా గుంటుక కొడతాడంట. వీళ్ళని గుంటుక కొట్టి వాళ్ళ నాగం చేసి వాళ్ళ ఇంట్లో ఏదన్నా చేస్తాడట. ప్రతి ఒక్క విషయంలో మమ్మల్ని తిట్టిండ్రు తిట్టిండ్రు అంటారు సార్. మేము ఇష్టం ఉంటే మాట్లాడతాం, లేకపోతే లేదు సార్. ఎందుకు మాట్లాడాలి ఆమెతో మేము? ఇప్పటికే మా బావ కాలు ఇరిగి ఉన్నది. మా బావ కాలు ఇరిగి ఉన్నా కూడా ఇప్పుడు మా యారాలు రాకుండా చేసిండ్రు. ప్రతి ఒక్క మా బేరాలతో పెట్టించిండ్రు, ప్రతి ఒక్కటి చేసిండ్రు మమ్మల్ని.
ఏ వద్దంటాను అన్న, చాలంటాను. అదర్ క్యాస్ట్ వాళ్ళతో మాట్లాడిపిస్తా అంటాను.
ఇంకేంది అంత పెద్ద మాట చెప్పింది.
ఇది చూడు, అందరు ఇటు చూడ, తలకాయలు తిప్పకురిగా.
ఫస్ట్ మా ఇల్లు ఇక్కడనే ఉండే.
అరే.
ఇగో ఇవన్నీ మాకు మనిషికొక్క పాలున్నాయి పెరన్లు. వీటి నుంచి దారి అందులో పోవటానికి అక్కడ లాస్ట్ దాకా ఉన్నది మాకు దారి. ఇది ఏది ఊరు పుట్టినప్పుడు పుట్టిన దారి. అయితే మధ్యన ఈయన కొన్నాడు చాలా. ఆయన కొని ఇదంతా జడగొట్టి కలుపుకున్నాడు. మా మీద కేసు పెట్టిండు ఈయన. ఈయనతో కొట్లాడుతా అంటే మేము ఇప్పుడు కుమార్ అన్నట్టు ఆయన ఈయన సోపతి కూడి నా దానికి వెళ్ళి బాబు అక్కడ పచ్చగా ఉన్నది పొలం అయినది ఈయనది. అందులో దున్నటానికి ఇట్లా దారి అట్లా నా దానికి వెళ్ళి పోదురమ్మా అని మా ఇళ్ళకి వెళ్ళి తీసుకుపోతా అంటే మేము అడ్డం తిరిగినాం. అడ్డం తిరిగితే ఈ ఇద్దరు కలిసిండ్రు, మా మీద కేసు పెట్టింది.
ఇద్దరు ఎవరు?
పద్మశాలి సీను, గుర్రకుమారి వీళ్ళిద్దరు కలిసిండ్రు, కేసు పెట్టిండ్రు మా మీద. ఈయనతో తిరిగినాం కేసులో, ఆయనతో తిరుగుతున్నాం. ఇట్లా పోకుండా మళ్ళా చిట్టి పెట్టుకుంటే ఆ చిట్టి కాడ రచ్చ రచ్చ చేసి విలేకరులు రప్పించి 12 మంది మీద లాస్ట్ మళ్ళీ కేసు పెట్టిండు. ఇగో ఇది వాస్తవం మరి.
ఏం పేరు నీ పేరు? మీ పేరేం పేరు?
నా పేరు బొందయ్య.
పేరు గుర్ర పేరు బొందే అన్న.
గుర్రం బొందయ్య.
Okay, right.